ಈಡ ನಿಟ್ಟ ಸರ್ ವರಸ ನಿಟ್ಟ కలిగూ పట్టణంలో కురిసే కృష్ణమ్మ గారి యొక్క స్కార్పియో వాహన దొంగతనం జరిగిన దానివల్ల మా ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ సార్ ఆదేశాల మేరకు మా డిఎస్పీ శివనారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో మేము వన్ కౌంట్ టూ కౌంట్ తాలూకా సిఐలు ఒటింలు ఏర్పడి దీన్ని చేసించడం జరిగింది ఈ యొక్క స్కార్పియో దొంగతనం అనేది స్కార్పియో కానీ స్కార్పియో దొంగతనం ఉపయోగించే వాహనంలో హిందూపూర్ పట్టణంలో రికవరీ చేయడం జరిగింది ఈ దొంగ దొంగలను ఎవరైతే దొంగతనం చేసుకుని వచ్చిన వాళ్ళలో నల్లగారిని అరెస్ట్ చేయడం జరిగింది మరో ముగ్గురు బాగుపడ్డారు వాళ్ళ కోసం కూడా సపరేట్ ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళు కూడా తొందరలోనే పట్టుకుంటాం అది ఇంతకుముందు దొంగ రాదోన పట్టణంలో నాలుగేళ్ళు లేదా ఐదేళ్ళు ఒకే నైట్ దొంగలో వచ్చి తిరుమల నగర్ ఆవిడ కొట్టారు అది కూడా మేము స్టేషన్ తీసుకొని వితిన్ మంత్లైనా వాళ్ళు ఆవిడ పట్టుకోవడం జరిగింది అరెస్ట్ చేయడం జరిగింది ప్రాపర్టీ ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది వాళ్ళు ప్రెజెంట్ జైల్లో ఉన్నారు గిద్దలూరు జైల్లో ప్రెసెంట్ ఉన్నారు సార్ ఇటీవల వర్షాలు దొంగతనం జరుగుతుంది కదా ఇది పని ఏదైతే మా దేవుడు వచ్చి ఆదో తరగడంలో రెండు సార్లు జరిగింది అంటే డిసెంబర్లో ఒకటి జరిగింది దాన్ని ఛేదించాము ఇప్పుడు గుడిశే కృష్ణం గారిది అది కూడా ఇరవై రెండు అయితే అంటే జస్ట్ ఒక పది పని పది రోజుల ముందు జరిగింది మేమంత ఛాలెంజింగ్ తీసుకుని పది రోజులునే దాన్ని పట్టుకోవడం జరిగింది సార్ వీళ్ళు పట్టుబడి వారిలో ఎవరు గతంలో ఏమైనా కేసులు సర్వంతమైన వాళ్ళు అయితే మా విచారంలో అయితే పాత కేసులున్నాయి వాహనాలు చోయాలి వీళ్ళొచ్చి ఆవులు కానీ ఆవు దూడలు కానీ ఎద్దులు కానీ అంటే జంతువులు మోగ జీవాలను దొంగతనం చేసి ఈ కలయబురాలు షాపులకు అమ్ముతూ ఉంటారు అందే క్రమంలో వాళ్ళు ట్రాన్స్పోర్ట్కి ఈజీగా ఉంటుంది ఈ వాహనం చెప్పడం కూడా మొదటిసారి అంటే కలెబురాలు అదే ఈ జీవాలు అయితే దొంగతనం చేస్తూ ఉంటాము బట్ ఇదైతే వాహనం ఫస్ట్ టైం విచారణ కొనసాగుతాము ఎంతమంది నలుగారిని అరెస్ట్ చేస్తాం ఇంకా ముగ్గురు అప్ స్కానింగ్ ఉండాలి వాళ్ళు కూడా కొందరూ నిందుపూరు పట్టణంలో పట్టుకుంటుంది నిందుపూరు పట్టణంలో ఒక మటన్ షాప్ వద్ద వాళ్ళు పట్టుకోవడం జరిగింది